గురుగ్రహ స్థాన మార్పు వలన ధనుస్సు రాశి వారికి ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి? ఈ మే నుండి గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందుతుంది. దీనివల్ల ధనుసు రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి? అదేవిధంగా వీరు చేయవలసిన దేవత ఆరాధన ఏది? ఈ పూర్తి వివరాలని వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి గురుడే. గురు గురువంటే శుభాలను ఇచ్చే గ్రహం. గురుడు కుటుంబం, కుటుంబ ఆనందం, సంతానం, అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, ధనాభివృద్ధి, దైవ చింతన, అదేవిధంగా పెద్దవారు, గురువులు, తల్లి, తండ్రి, ఈ విషయాలన్నింటినీ కూడా ఇండికేట్ చేస్తుంది గురుగ్రహం. గురుగ్రహం ఎంతటి శుభగ్రహం అంటే పన్నెండు రాశుల్లో ఒక రాశి నుండి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు ఆ రాశికి సంబంధించి నదులకి పుష్కరాలు వస్తాయి. అయితే ఈ సంవత్సరం గురువు మేషరాశి నుండి వృషభ రాశిలోకి అడుగు పెడుతున్నప్పుడు మే ఒకటి నుంచి నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. అంతటి శుభగ్రహం ఈ గురుగ్రహం. మరి ధనుసు రాశి వారికి అధిపతి గురుగ్రహమే. మరి ఈ గురుగ్రహం ధనుసు రాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలను ఇస్తోంది చూద్దాం. ఇప్పటి వరకు ధనుసు రాశి వారికి అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదో స్థానంలో ఉన్నారు గురుగ్రహం. మే ఒకటి నుంచి ఆరవ స్థానానికి వెళ్ళబోతున్నారు. ఆరవ స్థానం అంటే శత్రు రోగ రుణ బాధలు. ముఖ్యంగా చెప్పాలంటే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు త్రికాలు, అంటే అంత మంచిది కాదని చెప్పాలి. కాబట్టి ఈ సంవత్సరం వృధాగా రుణాలు చేస్తున్నట్టయితే గనక అవి తీర్చే పరిస్థితి మీకుండదనే చెప్పాలి. ఇంకా అప్పుల పాలవుతారు. రుణాలు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇక మధ్యవర్తిత్వం, పూచీకత్తుల మీద వేరే వాళ్ళకి డబ్బు ఇప్పించడం, మధ్యవర్తిత్వం ఉండడం ఇవన్నీ చేయకూడదు. ఈ సంవత్సరం ఖర్చులైతే అధికంగానే ఉంటాయి. ఆరవ స్థానంలో గురు దృష్టి సప్తమ స్థానం మీద పడుతుంది, పన్నెండవ స్థానం మీద పడుతుంది. కాబట్టి మీకు స్పిరిచువాలిటీ స్పిరిచువాలిటీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా సామాజిక సేవ కూడా చెయ్యాలనే దృక్పథం ఉంటుంది. బహుదూర ప్రయాణాలు కూడా చేస్తారు.
ఇక గురు దృష్టి దశమస్థానం చూస్తున్నారు కాబట్టి ఉద్యోగంలో మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం దొరుకుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో మంచి ప్యాకేజ్తో మీకు జీతం ఉంటుంది. ఉద్యోగంలోనైతే ఏ సమస్యలు కనిపించటం లేదు ధనుస్సు రాశి వారికి. ఇంతకుముందు కేతు ఉన్నారు. అంటే మొండెం పైభాగం రాహువు, మొండెం క్రింది భాగం కేతువు. అంటే బ్రెయిన్ లేకుండా అనాలోచితంగా చేసే పనులు కేతు వల్ల ఉంటాయి. ఇప్పటి వరకు ఆలోచన లేకుండా కొన్ని పనులు చేసి ఇబ్బందులు, సమస్యలు పడి ఉంటారు, సమస్యలు ఎదుర్కొని ఉంటారు. ఇప్పుడు దశమంలో గురుదృష్టి ఉంది కనుక అభివృద్ధి ఉంటుంది. కానీ కష్టపడాలి. ఎంత కష్టపడితే అంత అభివృద్ధి ఉంటుంది. అంతేకాని ఊరికే లక్కు కలిసి రాదనే చెప్పాలి మీకు. ఇక ఆరో స్థానంలో ఉన్న గురుదృష్టి పన్నెండవ స్థానం మీద ఉంది కాబట్టి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఆ ఖర్చు ఎలా ఉంటుంది? దూర ప్రయాణాల రీత్యా ఖర్చుంటుంది. అంతేకాదు ఆధ్యాత్మికత వల్ల, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం వల్ల అనారోగ్యం మీద కూడా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా ఖర్చులైతే మీకు ఎక్కువగా ఉంటాయి. ఇక కోర్టు సమస్యలు తొలగిపోతాయి. సేవాభావం ఉంటుంది. ఆరవ స్థానంలో ఉన్న గురుదృష్టి ద్వితీయ స్థానం మీద పడుతుంది. అంటే ధనస్థానం మెరుగుపడుతుంది. కాబట్టి ఎక్కువగా కష్టపడి పని చేయాలి. అలా అయితేనే ఆదాయం మెరుగ్గా ఉంటుంది. ఇక ధనుసు రాశివారు తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డయాబెటిక్, షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు టెస్టులు చేయించుకోవాలి. ఇక finance, banking, teaching, arts, insurance ఇటువంటి వ్యాపారాల్లో ఉన్నవారికి మాత్రం బాగా కలిసొస్తుంది. సమయం బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా ధనుసు రాశివారు తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్త. ఆరో స్థానం అంటే రోగస్థానం. ఆరులో ఉన్న గురుడి దృష్టి ద్వితీయం మీద పడుతుంది. ద్వితీయం అంటే మకరం. మకర రాశి బలహీన రాశి. అందువల్ల అనారోగ్యం వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆహారంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా కొవ్వున్న నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు తీసుకోకూడదు. అంతేకాదు వేళ ప్రకారం భుజించాలి. క్వాలిటీ కలిగిన ఆహారాన్ని తీసుకోవాలి.
గురుడి దృష్టి శని రాహు మీద ఉంది కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగానే ఉండాలి dhanussu rashi వారు. ఇక ద్వితీయ స్థానం అంటే మీరు జ్యోతిష్యం కానీ, వాస్తుశాస్త్రం కానీ, సంఖ్యాశాస్త్రం ఇటువంటివి ఎక్కువగా నేర్చుకునే అవకాశాలున్నాయి. ఆ విషయాల మీద ఎక్కువగా మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక ద్వితీయ స్థానం అంటే వాక్కు, ఆరవ స్థానం అంటే జగడత్వం. కాబట్టి మీరు మాట్లాడే మాట కాస్త జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. మీ మాటలో సరళత్వం ఉండాలి. మీ మాట కటువుగా ఉండి ఎదుటివారిని ఇబ్బంది పెట్టి బాధపడేలా ఉంటే మాత్రం కొన్ని సంబంధ బాంధవ్యాలు బలహీనపడే అవకాశాలు ఉన్నాయి dhanussu rashi వారికి. ఇక dhanussu rashi వారు వీరి తల్లిగారి ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ఈ విధంగా dhanussu rashi వారికి గురుదృష్టికి అంతగా కలిసి రావడం లేదనే చెప్పాలి. ముఖ్యంగా వీరి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇక ఎంత ఎక్కువ కష్టించి పనిచేస్తే అంత మంచి ఫలితాలే ఉంటాయి. అంతేకాదు తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ మాటలో సరళత్వం ఉండాలి. ఎదుటివారిని బాధ పెట్టే విధంగా మీ మాట ఉండకూడదు. మీ మాట పరుషంగా ఉండకూడదు. ఇవి గుర్తుంచుకోవాలి. ఇక వీరు చేయవలసిన దేవతారాధన. గురువు ఆరు ఎనిమిది స్థానాల్లో ఉన్నారు కాబట్టి శనగలు దానం చేయాలి. శనగపిండితో ఏదైనా వంటకాన్ని తయారు చేసి దాన్ని పంచిపెట్టాల్సి ఉంటుంది దేవాలయంలో. ఇక గురుడికి జపం, తర్పణం, హోమాలు చేయించుకోవాలి. శివారాధన, దత్తాత్రేయుని దర్శించటం ఇటువంటివి చెయ్యాలి. ఇక స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలుపుకొని స్నానం చెయ్యాలి. ఇక పేద బ్రాహ్మణులకు, పేదలకు సహాయం చేయాలి. దీనివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.